Nellore నగరంలోని స్థానిక డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవనం నందు వర్గీకరణ సాధనా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పందింటి సుబ్బయ్య, కళా చైతన్య దండోరా సాంస్కృతిక విభాగ రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ వర్గీకరణ సాధించేందుకు అడుగు దూరంలో ఉన్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ జాతిలో చైతన్యం తీసుకొచ్చేందుకు కళా చైతన్య దండోరా సాంస్కృతిక విభాగం ద్వారా మార్చి ముప్పైవ తేదీన పొదలకూరు నందు భారీ బహిరంగ సభతో ప్రారంభిస్తున్నామని, మాదిగలను ఐక్యం చేయడమే వర్గీకరణ సాధించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా, అందుకుగాను రానున్న నెల రోజుల్లో జిల్లా వ్యాప్తంగా గాయని గాయకులను ఎంపిక చేసి ముప్పైవ తేదీ భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆనందరావు, వేమయ్య, గడ్డం శేఖర్, ప్రసాద్, క్రాంతి, కస్తూరి, మాదిగ జాతి నాయకులు పాల్గొన్నారు.
Nellore జిల్లాలో మాదిగల్ని మాదిగ సంఘాల తరపున మాదిగ కళాకారుల దండోరా మార్చి ముప్పయో తేదీ పొదలకూరులో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. దానికి మేము ప్రత్యేక ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే మన ఏపీలోకి వచ్చే లోపల ఎస్సీ వర్గీకరణ అనేది ఇంకా ఆవిడ దూరంలో ఉంది. ఆ వర్గీకరణ సాధించుకునే భాగంగానే ఈరోజు ఈ కళా చైతన్య చైతన్య దండోరా మంచి కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలోకి పోయి, ప్రతి మాదిగపల్లిలోకి పోయి అక్కడ మాదిగలందరినీ చైతన్యపరిచి రేపు పొదలకూరులో జరగబోయే బహిరంగ సభను విజయవంతం చేసేదానికి ఇప్పటి నుంచే ప్రణాళిక సిద్ధం చేసుకొని ఇప్పటి నుంచే కూడా వీళ్ళు మన విజయ్ కుమార్ గారు, అదేవిధంగా క్రాంతి గారు, వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు చాలా అందువల్ల రేపు జరగబోయే పొదలకూరులో జరగబోయే భారీ బహిరంగ సభకి మనందరం కూడా మాదిగ ఉద్యోగస్తులు కానీ, మాదిగ మేధావులు కానీ, మాదిగ మాదిగలు అంతా ఎంతో కొద్ది గొప్పలు సహాయం చేస్తే ఈరోజు వాళ్ళు సొంత కార్యక్రమం ఏం కాదు, వాళ్ళు ఏదో మాదిగ జాతి యొక్క మేలు కోసమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి మన అందరం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనందరం మంది కూడా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగ ఉద్యోగస్తులు గడ్డం శేఖర్ గారు, కొమ్మల కృష్ణయ్య గారు కూడా ఉన్నారు. మన ఉద్యోగస్తుల తరఫున మీరు వాళ్ళకి ఒక స్పష్టమైన హామీ కూడా ఇచ్చి మేము ఏ విధంగా హెల్ప్ చేస్తాం అనే విధంగా కూడా ఒక రవ్వ దానికి ఎప్పుడు కూడా మేము ఏ కార్యక్రమాలు చేసినా కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక ప్రోగ్రాం మీరు హెల్ప్ చేయండి మేము చేస్తామని ఎప్పుడు కూడా మేము ఎప్పుడు అడగలేదు. కానీ ఈరోజు వీళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళ ప్రోగ్రానికి మనందరం కలిసి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు ముందుకు పోయేదానికి చాలా బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఈ ప్రోగ్రాంలో భాగంగానే మాదిగ కళాకారుల్ని ఎంపిక చేసి ఒక ప్రోగ్రాం కూడా ఈ ఇదే హాల్లో కూడా ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా ఆ డేట్ కూడా తొందరలో ప్రకటిస్తారు. అందువలన ఈ ప్రోగ్రానికి మాదిగ జాతిలో పుట్టిన వాళ్ళందరూ కూడా అందరూ సహాయం సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుతా ఉన్నాను.
చైతన్య దండోరా కచైదం ఈ సాంస్కృతిక ఉద్యమానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పినందుకు మా పందిటి సుబ్బన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రవి రాఘవేంద్ర గారు డేగా వారు కూడా ఈ కచైదంను ప్రోత్సహిస్తూ పదివేల రూపాయలు వారు అనౌన్స్ చేసి చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అసలు ఈ కచైదం కళా చైతన్య దండోరా ఎందుకు ప్రారంభిస్తున్నామంటే, సుదీర్ఘమైన పోరాటం, దక్షిణ భారతదేశంలోనే ఒక చరిత్ర సృష్టించినటువంటి పోరాటం ఎంఆర్పిఎస్ పోరాటం. మరి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది జైలు పాలయ్యారు, ఎంతోమంది తిండికి లేక, ఎంతోమంది కనీసం ఛార్జీలు కూడా లేక ఉద్యమాలు చేసిన సందర్భం మనం చూశాం. సుదీర్ఘ పోరాటం తర్వాత ఈ రోజున మనం వర్గీకరణ సాధించుకునే క్రమంలో ఉన్నాం. తెలంగాణలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఒక ప్రభంజనం, ఒక సంచలనం, వెయ్యి గొంతుకలు లక్ష డప్పులు ఆ కార్యక్రమాన్ని చూసి రేవంత్ రెడ్డి గారు మరి వర్గీకరణ చేయడానికి ముందుకొచ్చి ఆ ప్రాసెస్లో ఉన్నారు. మరి మందకృష్ణ మాదిగ గారు అక్కడ ముగించుకున్న తర్వాత ఉద్యమాన్ని ఆంధ్రాలోకి అడుగుపెట్టబోతున్నారు. ఈ ఆంధ్రాలో కూడా అదే మూమెంట్ మరి ఈదుమూడి గ్రామంలో స్టార్ట్ అయింది కదా. అసలు ఇక్కడ ఎంతో ఉధృతంగా జరిగినటువంటి ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం మళ్ళీ ఇక్కడ పునరావృతం కావాలి. అందుకోసం మరి మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో కచైదం ముందుండి ప్రతి మహాదిగపల్లికి వెళ్ళి మహాదిగలను ఆటాపాట మాటతో చైతన్యపరచాలని మేము కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కు వర్గీకరణ అంటే ఏంటో తెలియదు, వారికి దానివల్ల లాభం ఏంటో, ఉమ్మడి రిజర్వేషన్ వల్ల నష్టాలేంటో కూడా తెలియదు. అలాంటప్పుడు తెలియజేసిన బాధ్యత తెలిసిన వారికి ఉంది. అందుకే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. వర్గీకరణ అనేది అడుగు దూరంలో ఉంది, దాన్ని మనం సాధించుకోవాలి. మరి అదేవిధంగా చేతికంతూ ఉంది, వర్గీకరణ ఫలం చేతికంతూ ఉంది. ఆ చేతికంతటువంటి వర్గీకరణ ఫలాన్ని తీసుకుని తినాలి అంటే ఖచ్చితంగా ఉద్యమించాలి. అంతేకాదు, మనం గతంలో ఎన్నో ఉద్యమాలు చేశాం. ఇది ఫైనల్ మ్యాచ్.
ఎన్ని మ్యాచ్లు ఎన్ని ఆడినా, ఎన్ని మ్యాచ్లు గెలిచినా ఫైనల్ మ్యాచ్ గెలవకపోతే విజేతలు కాలేము. కాబట్టి ఈ ఫైనల్ అంతిమ పోరాటానికి మహాదిగులంతా కూడా చేయూతనివ్వాలి. మేము వస్తున్నాం ఆట పాట మాటతో, మీరందరూ కూడా సహకరించి మేం చెప్పే మాట కానీ, పాడే పాట కానీ, కొట్టే డప్పు కానీ అవన్నీ కూడా మహాదిగ జాతి, మరీ ముఖ్యంగా యువత యువతను మేల్కొల్పే విధంగా, చైతన్యపరిచే విధంగా, వారిని పోరాటానికి పురికొల్పే విధంగా ఉంటాయని హామీ ఇస్తూ, నాతో పాటు కలిసి వస్తున్నటువంటి క్రాంతి, అలాగే చిగురుపాటి పవన్ గారు, వేమయ్య గారు, అలాగే అమర్నాథ్, కంటిపల్లి అమర్నాథ్ గారు, వీళ్ళందరితో కలిసి మేము టీంగా తయారై మహాదిగపల్లికి వెళ్ళి మహాదిగని చైతన్యపరిచి వర్గీకరణ సాధిస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.